చేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ముల్తాని మిట్టి. ముల్తాని మట్టి మన ఫెయిర్నెస్కి ఎంత ఇంపార్టెంటో మనందరికీ చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కరు యూస్ చేస్తారు. ముల్తాని మట్టి 1 1 స్పూన్ అయితే తీసుకుందాము. ఇది వచ్చేసి aloe vera powder. Aloe vera gel వాడట్లేదు కాబట్టి పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. శాండల్వుడ్ పౌడర్, గంధం, మంచి గంధం అయితే తీసుకోండి. గంధం కూడా మన స్కిన్కి మంచి మంచి బ్రైట్నెస్ని అయితే ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కస్తూరి పసుపు. కస్తూరి పసుపే తీసుకోండి, ఇంట్లో వాడే పసుపు అయితే తీసుకోకండి. పసుపు బయట షాప్లో దొరుకుతుంది. ఇది వచ్చేసి బీట్రూట్ పౌడర్. బీట్రూట్ పౌడర్ మన స్కిన్ని చాలా హెల్తీగా చేస్తుంది. అండ్ పొమెగ్రనేట్ పౌడర్, దానిమ్మ పౌడర్ అనమాట. దానిమ్మ, ఎండు దానిమ్మ రేకుల పౌడర్ అనమాట. ఇంకోటి ఇది వచ్చేసి కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ మన స్కిన్ బ్రైట్నెస్కి.